జిల్లాలో మాతా శిశు మరణాలు జరగకుండా ప్రత్యేక శ్రద్ధ చూపాలని, టీనేజీ ప్రెగ్నెన్సీ వల్ల కలిగే ఆరోగ్య సమస్యల గురించి అవగాహన కల్పించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ వైద్యాధికారులను ఆదేశించారు. గురువారం Tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాతా శిశు మరణాలపై జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్ కమిటీ సభ్యులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మాతా శిశు మరణాల పట్ల వైద్యాధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని, ఏ తల్లి కూడా జన్మనిస్తూ మరణించకూడదని తెలిపారు. బాల్య వివాహాల వల్ల టీనేజీ ప్రెగ్నెన్సీ సమయంలో కలిగే ఆరోగ్య సమస్యలను గూర్చి ఆశా వర్కర్లు, జేఎన్ఎంలు, మహిళా పోలీసులు, శిశు సంక్షేమ శాఖ సిబ్బంది అవగాహన కల్పించాలన్నారు. మహిళ గర్భం దాల్చినప్పటి నుండి పోషకాహార లోపం లేకుండా చూడాలని ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, వైద్యాధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు వారి ఆరోగ్య స్థితిగతులను పరిశీలిస్తూ ప్రసూతి సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ప్రతి హైరిస్క్ కేసుల పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టి సాధారణ ప్రసవాలు జరిగేలా చూడాలని వైద్యాధికారులకు సూచించారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో సాధారణ ప్రసవాల శాతం పెంచాలని, అవసరమైతే తప్ప సిజేరియన్ ఆపరేషన్లు చేయరాదన్నారు. హైరిస్క్ కేసులు వచ్చినప్పుడు వైద్య సిబ్బంది అందుబాటులో ఉండి వైద్యం అందేలా చూడాలన్నారు. జిల్లాలో మాతా శిశు మరణాలపై ఏవైనా తప్పిదాలున్నట్లు తెలిసినా వారిపై శాఖాపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో D I O doctor Shanthakumari, maternity hospital superintendent doctor Parthasarathy, D C H S doctor Anandamurthy, doctor Prasanna Thakur, doctor Vijayabhaskar, ASHA వర్కర్లు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.